దేశవాళీ క్రికెట్లో జాతీయ జట్టు క్రికెటర్ల ప్రాతినిధ్యం తగ్గుతున్న వేళ BCCI కీలక ఆదేశాలు జారీ చేసింది. వచ్చే టెస్ట్ సీజన్ కు ముందు టెస్ట్ స్పెషలిస్టులందరూ Duleep Trophy ఆడాల్సిందేనని స్పష్టం చేసింది. కనీసం ఒకటి లేదా రెండు మ్యాచ్లు ఆడాలని ఆదేశించింది. ఈ విషయంలో రోహిత్, కోహ్లీ, బుమ్రాలకు మినహాయింపు ఇచ్చినట్టు తెలుస్తోంది. బిజీ షెడ్యూల్ దృష్ట్యా గాయాల బారిన పడకుండా ఉండేందుకు వారికి మినహాయింపు ఇచ్చింది. కాగా గత కొంతకాలంగా కొందరు క్రికెటర్లు ఐపీఎల్ ను రెగ్యులర్ గా ఆడుతున్న దేశవాళీ క్రికెట్ ఆడకుండా డుమ్మా కొడుతున్నారు. పలువురు యువ క్రికెటర్లు కూడా ఈ జాబితాలో ఉన్నారు. దీంతో కఠినంగా వ్యవహరించాలని BCCI నిర్ణయించింది. జాతీయ జట్టు ఎంపికలో పరిగణలోకి తీసుకోవాలంటే రెగ్యులర్ గా దేశవాళీ క్రికెట్ మ్యాచ్లు ఆడాలని ఆటగాళ్లకు సూచించింది. ముఖ్యంగా టెస్టు ఫార్మాట్ లో బలమైన జట్టుగా ఎదగాలంటే ప్లేయర్స్ అందరూ ఫామ్ తో పాటు ఫిట్నెస్ ను అందిపుచ్చుకోవాలని స్పష్టం చేసింది. ఇదే క్రమంలో టెస్టు క్రికెటర్లంతా Duleep Trophy ఆడాలని ఆదేశించింది. కాగా భారత టెస్టు సీజన్ సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో జరిగే రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్తో మొదలవుతోంది. అనంతరం న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్ ముగిసిన వెంటనే ఆసీస్ ఐదు టెస్టుల సిరీస్ జరుగుతోంది.